అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. తులారాశి వారికి ఏప్రిల్ 26, 27, 28 తేదీలలో జరగబోయేది తెలుస్తుంది. మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయదండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుందని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందుకు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మాకు మా వీడియోస్ నోటిఫికేషన్లో వస్తాయి. జై శ్రీ రామ్ అని చెప్పి కామెంట్ చేయండి. తులారాశి వారు సమృద్ధులకు ప్రతీకత. శుక్రుడి ప్రభావంతో పుట్టిన మీరు సౌందర్యం, న్యాయం, సామరస్యానికి మారుపేరుగా నిలుస్తారు. జ్యోతిష్య శాస్త్రంలో మీ రాశిని వారి రాశి అంటారు. గాలిలాగే స్వేచ్ఛగా, సున్నితంగా అందరితో కలిసిపోయేలాగా ఉంటారు. శుక్రుడు మీకు అద్భుతమైన సౌందర్య దృష్టి, కళాత్మక ప్రతిభను అందించాడు. మీ జీవితంలో అన్ని విషయాల్లో సమతుల్యత సాధించడం మీ ప్రత్యేకత. రెండు త్రాసుల్లాంటి మీ చిహ్నం కూడా మీలో న్యాయ నిర్ణయాలకు, సమతుల్యతకు ప్రతీక. ఎన్ని సమస్యలు వచ్చినా మీరు తులాదండల రెండు వైపులా పరిగణించి న్యాయంగా నిర్ణయాలు తీసుకోగలరు. జ్యోతిష్యం ప్రకారం తులారాశి వారు అద్భుతమైన సామాజిక నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. శుక్రగ్రహం ప్రభావం వల్ల మీరు జీవితంలో సంబంధాలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. ఎదుటివారితో సులభంగా స్నేహం చేసుకునే సామర్థ్యం, అందరినీ ఆకట్టుకునే వ్యక్తిత్వం మీకు సహజంగా వస్తాయి. మంచి మాటలతో, సున్నితమైన హావభావాలతో ఎదుటివారిని ఆకట్టుకునే కళ ఇదే మీ విశేషత. ఎంతటి వైరుధ్యాల మధ్యనైనా శాంతిని నెలకొల్పగల డిప్లొమసీ నైపుణ్యాలను అందరి మధ్య ప్రత్యేకంగా నిలబెడతాయి. సన్నిహిత సంబంధాలు నెలకొనడంలో మీరు నిజమైన నిపుణులు. అందం, సౌందర్యం, కళ అంటే తులారాశి వారికి ప్రాణం. శుక్రుడు మీకు అద్భుతమైన అభిరుచిని, సౌందర్య దృష్టిని ప్రసాదించాడు. మీ ఇల్లు కానీ, మీరు ధరించే వస్త్రాలు కానీ, మీరు ఎంచుకునే వస్తువులు కానీ అన్నీ అందమైనవిగా, నాణ్యమైనవిగా ఉంటాయి. కళాత్మక ప్రతిభ మీకు సహజమైనది. ఆధునిక జ్యోతిష ప్రకారం తులారాశి వారి చిత్రలేఖనం, సంగీతం, నాట్యం, సాహిత్యం వంటి రంగాల్లో అద్భుతంగా రాణిస్తారు. శుక్రుడి ఆశీస్సులతో మీరు చుట్టూ ఉన్న ప్రతి సంగతిలో సౌందర్యాన్ని చూడగలరు. అదే మీకు జీవితంలో సంతోషాన్ని, సంతృప్తిని ఇస్తుంది. అందం చూసే కళ్ళు, కళ సృష్టించే చేతులు అన్నట్టుగా మీ జీవితాన్ని సుందరంగా తీర్చిదిద్దుకుంటారు. తులారాశి వారిలో సహకార గుణం, న్యాయ నిర్ణయం ముఖ్యమైన లక్ష్యాలు. ఎదుటివారి అవసరాలను, భావాలను అర్థం చేసుకోగల సున్నిత హృదయం ఇది. వేదిక గ్రంథాలు చెప్పినట్టుగా శుక్రుడు ప్రజలను, మధుర పదార్థాలను ప్రేమించే స్వభావాన్ని మీకు ఇచ్చాడు. విజయం తమదైన, ఓటమి పక్కవారిదైనా మీరు ఎల్లప్పుడూ అందరి సంతోషాన్ని కోరుకుంటారు. వివాదాల్లో రాజీని, సమస్యల్లో సామరస్య పరిష్కారాలను కనుగొనే సామర్థ్యాలు మీకు జ్యోతిష ప్రకారం జమ కావచ్చిన. చక్కటి మాటలతో, మంచి చిరునవ్వుతో ఆకట్టుకుంటారు. మిత్రులు, బంధువులు ఎప్పుడు మీ సలహా కోసం ఎదురుచూస్తుంటారు. తులారాశిలో సహనం, ఓర్పు అనే గుణాలు నిండి ఉంటాయి. శుక్రుడి ప్రభావం వల్ల మీరు కష్ట సమయాల్లో కూడా సమయం కోల్పోరు. గ్రంథాలు చెప్పినట్టుగా మీరు అందరి అభిప్రాయాలను విని అన్ని కోణాల నుండి ఆలోచించే గుణాన్ని కలిగి ఉంటారు. నిర్ణయాన్ని తీసుకోవడానికి సమయం తీసుకుంటారు. అయినా ఎప్పటికీ సరైన నిర్ణయాలే తీసుకుంటారు. మీ అందమైన హృదయం మిమ్మల్ని గొప్ప శక్తిగా, సమతుల్యత, న్యాయం, శాంతి, సౌందర్యం, సామరస్యం మీకు జన్మతా వచ్చిన బహుమతులు. ఈ గుణాలతో వచ్చిన సాధించలేనిది ఏమీ లేదు. మీరు కోరుకున్న లక్ష్యాలు చేరుకోగలరు. ముందుకు సాగుతూ మీ ప్రత్యేక గుణాలతో ప్రపంచానికి వెలుగునిచ్చే మిమ్మల్ని మేము ఎప్పుడు అభినందిస్తాము. తులారాశి వారికి ఏప్రిల్ 26వ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. 26 తారీఖు రోజు శనివారం రోజు మీకు ఎలా ఉంటుందంటే, మీ ఇంటి పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. వారి అనుభవాలు మీ జనాలు మార్గదర్శకంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో సమయం ఆనందకరంగా ఉంటుంది. అయితే ఇంట్లో చిన్న విభేదాలు తలెత్తవచ్చును. కానీ మీ సహనం వల్ల త్వరగా పరిష్కరించబడతాయి. పెద్దల పట్ల మర్యాద చూపించడం ద్వారా మీరు వారి మనసును గెలుచుకోవచ్చు. కార్యాలయంలో మీ సహోద్యోగులు మిమ్మల్ని అభినందిస్తారు. పని విషయంలో మీరు చూపించే శ్రద్ధ మరియు నిబద్ధత అందరినీ ఆకట్టుకుంటుంది. మీ పనితీరుపై అధికారుల దృష్టిని ఆకర్షిస్తుంది. నూతన బాధ్యతలు మీకు అప్పగించబడవచ్చును. వాటిని సమర్థవంతంగా నిర్వర్తించడం ద్వారా మీరు మీ స్థానాన్ని మరింత బలపరుచుకోవచ్చు. అయితే మీ పని శైలిలో మార్పులు చేసుకోవడానికి ప్రయత్నించవచ్చు. కానీ ఈరోజు ఉద్యోగం మార్చడానికి అనుకూలం కాదు. శనివారం మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీకు ఊహించని మార్గాల ద్వారా ధనలాభం కలగవచ్చు. పాత బకాయిలు మీకు చేరవచ్చు. అయితే అనవసర ఖర్చులను నియంత్రించడం మంచిది. మీరు భవిష్యత్తు కోసం కొంత డబ్బును ఆదా చేయడం మంచిది. ఎవరిని గుడ్డిగా నమ్మి ఎటువంటి పెట్టుబడులు పెట్టవద్దు. తప్పుదారి పట్టించే ఆర్థిక అవకాశాలకు దూరంగా ఉండండి. వ్యాపారంలో మీరు మీ ఉత్పత్తుల నాణ్యత చాలా శ్రద్ధ చూపుతారు. ఇది మీకు మంచి గుర్తింపును తెస్తుంది. కొత్త కస్టమర్లను ఆకర్షించడానికి ఇది అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీ ప్రోడక్ట్ లేదా సర్వీస్ గురించి ప్రమోషన్ చేయడం ద్వారా మీ వ్యాపారాన్ని విస్తరించవచ్చు. అయితే నిర్ణయాలు తీసుకునే ముందు సరిగ్గా ఆలోచించండి. చట్టపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అనైతిక వ్యాపార కార్యకలాపాలకు దూరంగా ఉండండి. మీకు ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. మైగ్రేన్తో బాధపడేవారైతే ఒత్తిడిని నివారించడానికి ప్రయత్నం చేయండి. శ్వాస వ్యాయామాలు మరియు యోగా చేయడం ద్వారా ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. మీ ఆహార అలవాట్లపైన శ్రద్ధ వహించండి. ఎక్కువసేపు ఆకలితో ఉండకండి. నీటిని సమృద్ధిగా తాగండి. కడుపులో వేడి వల్ల జీర్ణ సమస్యలు రాకుండా చూసుకోండి. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ చదువుపైన మరింత శ్రద్ధ చూపుతారు. ఉన్నత విద్యకు సిద్ధమవుతున్న విద్యార్థులకి ఈరోజు మంచి అవకాశాలు లభిస్తాయి. మీ నాలెడ్జ్ని పెంపొందించుకోవడానికి కొత్త సబ్జెక్ట్స్ నేర్చుకోవడంపై ఆసక్తి చూపుతారు. మీ టీచర్ల నుంచి కూడా మంచి మార్గదర్శకత్వం లభిస్తుంది. కష్టపడి చదవడం ద్వారా మీరు మీ లక్ష్యాన్ని చేరుకుంటారు.
వివాహిత జంటల మధ్య అపార్థాలు పరిష్కరించబడతాయి. మీ జీవిత భాగస్వామితో ఆనందకరమైన సమయాన్ని గడుపుతారు. ఒకరి పట్ల అర్థం చేసుకోవడం, సహకరించుకోవడం ద్వారా మీ బంధం మరింత బలపడుతుంది. కొద్దిపాటి వైరుధ్యాలు ఉన్నప్పటికీ మీరు వాటిని సానుకూలంగా పరిష్కరించుకుంటారు. ప్రేమికుల మధ్య సంబంధం మరింత మధ్య మీ ప్రేమికుడితో మరింత మనసులో మాట పంచుకుంటారు. ఈరోజు పెళ్లి ప్రమోషన్లు చేయడానికి కూడా అనుకూలంగా రోజు. మీ భావాలను నిజాయితీగా వ్యక్తపరచడం ద్వారా మీరు మీ సంబంధాన్ని బలోపేతం చేసుకుంటారు. సాయంత్రం వేళ మీరు మీ ప్రియమైన వారితో గడిపే సమయం చాలా ఆనందకరంగా ఉంటుంది. ఏప్రిల్ 27వ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఆదివారం రోజు మీ కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు కొనసాగుతాయి. నిన్నటి కంటే ఈరోజు కుటుంబంలో మరింత సామరస్యం ఉంటుంది. పెద్దల ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి వినోదాత్మక కార్యక్రమాలు చేయడం వల్ల మీరు సంతోషంగా ఉంటారు. కుటుంబ విషయాల్లో మీరు తీసుకున్న నిర్ణయాలు మంచి ఫలితాలను ఇస్తాయి. మీ సంతానం వల్ల మీకు ఆనందం కలుగుతుంది. ఉద్యోగస్తులకి ఈరోజు మరింత అనుకూలంగా ఉంటుంది. కార్యాలయంలో మీ పనితీరు మెరుగుపడుతుంది. మీ పని శైలిలో కొన్ని మార్పులు చేసుకోవడం ద్వారా అధిక ఫలితాలను సాధించవచ్చు. మీ సహ ఉద్యోగులకు మీ పట్ల గౌరవంతో మెలుతారు. మీ చేతిలో ఉన్న పనులు సకాలంలో పూర్తి చేయడం వల్ల మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. అయితే ఈ వారం ఉద్యోగాన్ని మార్చే ఆలోచన చేయవద్దు. ఆదివారం రోజు మీకు ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. మీరు ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త మార్గాలను అన్వేషిస్తుంటారు. మీరు ఊహించని రీతిలో ధనలాభం కలగవచ్చు. అయితే అనవసర ఖర్చులను నియంత్రించడం అవసరం. భవిష్యత్తులో ఎదురయ్యే ఖర్చుల కోసం కొంత డబ్బును ఆదా చేయండి. ఎవరినైనా డబ్బు అప్పుగా ఇవ్వడానికి ముందుగా బాగా ఆలోచించండి. వ్యాపారస్తులకు ఈరోజు మంచి లాభాలను లభిస్తాయి. మీరు ఉత్పత్తుల నాణ్యత చూపిస్తున్న శ్రద్ధ వల్ల కొంత కస్టమర్లు మీ వైపు ఆకర్షితులవుతారు. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించాలని ఆలోచిస్తున్నట్లయితే ఇది మంచి సమయం. కొత్త వ్యాపార భాగస్వాముల నుండి మంచి ప్రతిపాదనలు రాబోతున్నాయి. అయితే చట్టపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి అనధికార కార్యకలాపాలకు దూరంగా ఉండండి. శుక్రవారం మీ ఆరోగ్యం బాగుంటుంది. కానీ మీ ఆహారపు అలవాట్లపై శ్రద్ధ చూపడం అవసరం. మైగ్రేన్ సమస్యలు ఉన్నవారు కొత్త ఒత్తిడి నుండి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. యోగా మరియు ధ్యానం చేయడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. సమతుల్య ఆహారం తీసుకోవడం, తగినంత నీరు తాగడం మరియు సరైన విశ్రాంతి తీసుకోవడం ద్వారా మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఎక్కువసేపు ఆకలితో ఉండకండి. విద్యార్థులకు ఈరోజు మరింత లాభదాయకంగా ఉంటుంది. మీరు మీ చదువుల్లో మరింత ప్రగతిని సాధిస్తారు. ఉన్నత విద్యకు సిద్ధమవుతున్న విద్యార్థులకి మంచి అవకాశాలు దొరుకుతాయి. మీ నైపుణ్యాలను పెంపొందించుకోవడానికి నూతన కోర్సులను ఎంచుకోవడం మంచిది. మీ తెలివితేటలు గుర్తించి మీ టీచర్లు మీకు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తారు. వివాహిత జంటల మధ్య ప్రేమ, అవగాహన పెరుగుతుంది. నిన్నటి కంటే ఈరోజు మీ భాగస్వామితో సంబంధం మరింత బలపడుతుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషం నెలకొంటుంది. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి ప్రణాళికలు రూపొందించవచ్చు. ఒకరి పట్ల మరింత అర్థం చేసుకోవడం వల్ల మీ బంధం మరింత బలపడుతుంది. ప్రేమికుల మధ్య సంబంధం మరింత గాఢమవుతుంది. మీరు మీ ప్రేమికుడితో భావాలను పంచుకుంటారు. ఆదివారం రోజు మీ ప్రేమికుడితో కలిసి బయటకు వెళ్ళి ఆనందకరమైన సమయాన్ని గడపవచ్చు. మీ ప్రేమ సంబంధం వివాహంలో పరిణమించే అవకాశాలున్నాయి. ఈరోజు మీరు వివాహ ప్రతిపాదన చేసినట్లయితే సానుకూల స్పందన లభిస్తుంది. ఏప్రిల్ 27వ తేదీన ఏ విధంగా తెలుసుకున్నారు కదా, ఇప్పుడు 28వ తేదీ రోజు ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. వారాంతంలో మీరు కుటుంబంతో గడిపే సమయం ఆనందకరంగా ఉంటుంది. అయితే కుటుంబ సభ్యులలో ఏ విధంగా చేటు మానసిక స్థితిని వారిని అర్థం చేసుకునే దానికి ప్రయత్నం చేయండి. పెద్దగా ఆశీర్వాదాలు మీకు సహాయపడతాయి. తండ్రితో కొన్ని విభేదాలు ఉండవచ్చు, కానీ సంయమనం పాటించడం ద్వారా వాటిని పరిష్కరించుకోవచ్చు. ఉద్యోగస్తులకు ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీరు కొత్త పనిని బాధ్యతలు పొందవచ్చు. మీరు మీ శైలిలో మార్పు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. అయితే కొన్ని సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. కార్యాలయంలో సహోద్యోగులకు సంబంధాలు కొనసాగించండి. ఈరోజు ఉద్యోగం మార్చడానికి ప్రయత్నించవద్దు, అది అనుకూలం కాదు. సోమవారం ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. అనవసర ఖర్చులను నియంత్రించడం అవసరం. కొత్త పెట్టుబడి అవకాశాలను అన్వేషించవచ్చు, కానీ ఎవరిని గుడ్డిగా నమ్మి పెట్టుబడులు పెట్టవద్దు. మీరు ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త మార్గాలను కనుగొంటారు. కొన్ని పాత బకాయిలు మీకు చేరవచ్చు. మీరు భవిష్యత్తు కోసం కొంత డబ్బును పక్కన పెట్టడం మంచిది. వ్యాపారస్తులకు ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. మీరు మీ ఉత్పత్తుల నాణ్యత చూపించిన శ్రద్ధ వల్ల కస్టమర్లకు మీకు వ్యాపారాన్ని ఎక్కువగా ఆదరిస్తారు. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించడానికి కొత్త మార్గాలను కనుగొంటారు. కొత్త వ్యాపార భాగస్వాముల నుండి మంచి ప్రతిపాదనలు రావచ్చు. చట్టపరమైన విషయాలు జాగ్రత్తగా ఉండండి. సోషల్ మీడియాలో మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. సోమవారం మీ ఆరోగ్యం సామాన్యంగా ఉంటుంది. అయితే కడుపులో వేడి కారణంగా జీర్ణ సమస్యలు ఉండవచ్చు. తేలికపాటి ఆహారాన్ని తీసుకోవడం మంచిది. మైగ్రేన్ సమస్యలున్న వాళ్ళు ఒత్తిడిని నివారించాలి. వారాంతంలో మీరు మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా మరియు ధ్యానం చేయడం మంచిది. ఎక్కువసేపు ఆకలితో ఉండకండి. సమతుల్య ఆహారాన్ని తీసుకోండి మరియు సరిపడ విశ్రాంతి తీసుకోండి. విద్యార్థులకు ఈరోజు చాలా లాభదాయకంగా ఉంటుంది. మీరు మీ పఠనంలో మరియు ఎక్కువ శ్రద్ధ చూపుతారు. ఉన్నత విద్యకు సిద్ధమవుతున్న విద్యార్థులకి మంచి అవకాశాలు దొరుకుతాయి. మీరు మీ నైపుణ్యాలను పెంపొందించడానికి ఆసక్తి చూపుతారు. మీరు విద్యాభ్యాసాలు ప్రత్యేకమైన విషయాలు నేర్చుకోవడానికి ఇది మంచి సమయం. మీ గురువుల నుండి మంచి సలహాలు, మార్గదర్శకత్వం లభిస్తాయి. వివాహితులకు ఈరోజు మరింత అనుకూలంగా ఉంటుంది. మిమ్మల్ని మీ జీవిత భాగస్వామి చాలా అర్థం చేసుకుంటారు. మీరు కలిసి వినోదాత్మక కార్యకలాపాలు చేయడం వల్ల మీ బంధం మరింత బలోపేతం అవుతుంది. వివాహిత జంటల మధ్య అపార్థాలు పరిష్కరించబడతాయి. మీ దైనందిన కార్యక్రమాలతో పాటు ఒకరి భావాలను ఒకరు అర్థం చేసుకోవడం వల్ల మీ సంబంధం దృఢం అవుతుంది. ప్రేమికుల మధ్య సంబంధం మరింత సానుకూలంగా ఉంటుంది. మీరు మీ ప్రేమికుడితో సమయాన్ని గడపడం వల్ల మీ సంబంధం మరింత బలపడుతుంది. మీరు ఒకరినొకరు మరింత లోతుగా అర్థం చేసుకుంటారు.
సోమవారం నాడు మీరు మీ ప్రేమికుడితో కలిసి వినోదాత్మక కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. వివాహానికి సంబంధించిన చర్చలు సానుకూలంగా జరుగుతాయి. తులారాశి వారు ఈ వారం చేసుకోవాల్సిన పరిహారాలు: ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి తెల్లని పువ్వులు అర్పించండి. కుటుంబ సభ్యులతో ప్రేమగా, మర్యాదపూర్వకంగా మాట్లాడండి. తెల్లని వస్త్రాలు ధరించడం, దానం చేయడం వల్ల శుక్రుడి గ్రహశక్తి పెరుగుతుంది. ఓం సం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని శనివారం రోజున జపించండి. శనివారం నాడు నల్ల నువ్వులు దానం చేయడం వల్ల శని దోషాలు తొలగిపోతాయి. రాహు యొక్క దుష్ప్రభావాన్ని తగ్గించడానికి ఓం హ్రీం శ్రీం రాహవే నమః అనే మంత్రాన్ని జపించండి. సవాళ్ళను అధిగమించడానికి హనుమాన్ చాలీసా పఠించడం మంచిది. మీ రాశికి ప్రత్యేకంగా ఈ వారం ప్రతిరోజు సూర్యోదయానికి ముందు లేచి సూర్యునికి జలతర్పణం ఇవ్వడం వల్ల ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. అదనంగా మీరు శుక్రవారం రోజున లక్ష్మీనారాయణ పూజ చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మహాలక్ష్మి స్తోత్రాన్ని ప్రతిరోజు చదవడం వల్ల కూడా లాభాలు పెరుగుతాయి. గణపతిని పూజించడం వల్ల శుభ ఫలితాలు లభిస్తాయి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.